పిఆర్ల బెదిరింపులకు భయపడం. మీ కామెంట్లే చెప్తున్నాయి మీ అమ్మా నాన్నలు మీకు నేర్పిన సంస్కారం. సుమన్ శెట్టి ఎలిమినేషన్ అవ్వకూడదన్న మాకు ఉంది. దివ్యలో దిగులు దాపరించింది, మాకు నచ్చలా. కొత్త కెప్టెన్ బరిలో ఎవరు? హాయ్, హలో, నమస్తే. నేను మీ ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి PEMStv. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని కొట్టడం మర్చిపోకండి. ఇక ఈరోజు అప్డేట్స్ విషయానికి వస్తే, అప్డేట్స్ కన్నా ముందు ఓ కొత్త విషయాన్ని, ఓ చక్కని విషయాన్ని మనం మాట్లాడుకోవాలి, గమ్మత్తు విషయాన్ని. పిఆర్లు మీ బెదిరింపులకు మేము భయపడం. చూడండి, భయపెట్టాలనుకొని మీరేవో కామెంట్లు పెట్టినా భయపెట్టినా అది మీ కర్మ, మీ టైం వేస్ట్. ఎందుకంటే మీరు భయపెట్టాలనుకున్నదండి ఎవరిని అనేది ముందు ఆలోచించుకోవాలి మీరు. అర్థమైందా? ఒక విషయానికి మేము అక్కడ దిగాను, మాట్లాడాను అన్నట్లయితే దాని వెనక ఎంత ధైర్యం ఉండాలి, ఎంత గట్స్ ఉండాలి. ఒకటి ఇంకో ఇక్కడ నేను ఇచ్చిన, నేను గమ్మత్తులో మాట్లాడుతున్నాను, మీరు తొత్తులా మాట్లాడుతున్నారు. గమ్మత్తుకి తొత్తుకి చాలా తేడా ఉంది. నా గమ్మత్తులు ఏంటంటే ఏకపక్ష ధోరణి ఉండదు. నేను మొదలుపెట్టానంటే మొత్తం అందరి కోణాల్లో ఆలోచించి మాట్లాడుతున్నాను, నిజాన్ని నిర్భయంగా మాట్లాడుతున్నాను. నెక్స్ట్ bigg boss తరపు నుండి కూడా ఇక్కడ జరిగిన అన్యాయం ఏంటి, లే నెక్స్ట్ ఇంకోటి ఇక్కడ జరిగిన అధర్మం ఏంటి, నెక్స్ట్ నెక్స్ట్ ఎవరు ఎలిమినేషన్ అవుతారు, ఎవరు ఉంటున్నారు అనే విషయాన్ని నేను చెప్తున్నాను. ఇన్ the same time అక్కడ అన్ఫేర్ జరిగినట్లయితే ఇటు మన పక్షం నుండి నేను మాట్లాడుతున్నాను, బిగ్ బాస్ను కూడా నిలదీస్తున్నాను. bigg boss సంచాలకత్వం కూడా వేస్ట్, అట్టర్ ఫ్లాప్ అనేది కూడా నేను చెప్పడం జరుగుతుంది. సో అట్టా ఉంటుంది మనకి. భయపడడం అంటే మీరేదో నానా మీరు భయపెడితే మేము భయపడిపోతున్నాం అనుకోండి, మీరు అనుకోవద్దు. ఎందుకంటే మీరు భయపెడుతున్నారా భయపడుతున్నారా విషయం ఇక్కడ చెప్తున్నాను. మీ ఫోటోలు మీ మీ ప్రొఫైల్లో మీ ఫోటోలు ఉండవు, మీరు ఫోన్ నెంబర్ రాయలేరు, మీ ప్రొఫైల్ నెంబర్లో సరైన పేరు మీద ఉండదు, మీ సరైన పేరుతోనే మీకు అక్కడ కనిపించదు, మీకు ఆ ధైర్యం లేదు. మీ ఫోటో పెట్టుకోవడం చేత కాదు, మీకు ఆ ధైర్యం లేదు. మీ ఫోన్ నెంబర్ పంపించలేరు, మీకు ధైర్యం లేదు. డైరెక్ట్గా వాయిస్ రికార్డులో ఈసారి మీకు ఏమైనా చెప్పాలని కూడా ఒక పని చేయండి, మీరు ఫోన్ చేయండి, నేను రికార్డ్ చేస్తాను, వాయిస్ రికార్డులో మాట్లాడతాం. నీది తప్ప నాది తప్ప, నువ్వు తొత్తా నేను గమ్మత్తా, నీ మాట కరెక్టా నా మాట కరెక్టా తెలిసిపోతుంది. ఇన్ the same time మీ కామెంట్లే చెప్తున్నాయి మీ అమ్మ నాన్నలు మీకు నేర్పిన సంస్కారం ఏంటో. ఎందుకంటే మీ కామెంట్లే కదా, అందరి కామెంట్లు. ఇప్పుడు నా కామెంట్లు నా అమ్మ నాన్నలు నేర్పిన సంస్కారం చెప్తుంది, మరికొంతమంది కామెంట్లు వాళ్ళ అమ్మ నాన్నలు నేర్పిన సంస్కారం చెప్తుంది. మీ కామెంట్లు, ఎందుకంటే మీ ఇంకొక విషయం, కామెంట్లు ఇచ్చిన వాళ్ళకి మరి ఎన్కౌంటర్లు ఇస్తున్నారు మరికొంతమంది. అది నేను వద్దని చెప్తున్నాను. ఎందుకంటే పాపం వాళ్ళను కామెంట్లు పెడుతున్నారంటే నెగిటివ్ కామెంట్లు పెట్టడం తప్పులేదు, నెగిటివ్లో కూడా మర్యాద ఉంటుంది, చాలా చక్కగా మర్యాదగా నెగిటివ్ కామెంట్లు కూడా మనం పెట్టుకోవచ్చు, తప్పేమీ లేదు. ఎందుకంటే ఒక అభిమానం, ఒక అభిమానాన్ని అభిమానించామంటే ఆ అభిమానం కోసం మనం కామెంట్లు పెడతాం, మనం నిలదీస్తాం, అంతే. మనం నిలదీసి నాగార్జున గారు మీరు చెప్పింది చాలా తప్పండి, నాగార్జున గారు మీరు సంచాలకత్వంలో ఫెయిల్ అయ్యారండి, నాగార్జున గారు శ్రీజ విషయంలోని అన్ఫేర్ జరిగిందండి. నాగార్జున గారు మీరు మళ్ళీ ఒకసారి చూడండి, శ్రీజాన్ని రీఎంట్రీ చేయించాలండి, లేదంటే మిగతా వాళ్ళందరినీ మీరు సంచాలకత్వం ఫ్లాప్ అని చెప్పి మీరు ఈరోజు సంచాలకత్వం ఫ్లాప్ అయ్యారు. ఇందులో ఎక్కడైనా మర్యాద పోయిందా? లేదు. నిజాన్ని నిర్భయంగా మనం మాట్లాడాం, బిగ్ బాస్ను కూడా నిర్భయంగా మనం ఇచ్చేస్తున్నాం. కానీ ఇక్కడ మీరు పాపం ఒకటి మిగతా వాళ్ళు నాకు ఫోన్ చేసి మాట్లాడుతున్నారు, ఏంటండి వాళ్ళ భాష అలా ఉంటుంది. ఒకటండి, మన కామెంట్లే చెప్తాయండి మన అమ్మా నాన్నల సంస్కారం ఏంటో అని. ఎందుకన్నానంటే ఇక్కడ పాపం కామెంట్లు పెట్టిన వాళ్ళ కోసం, తప్పుడు కామెంట్లు పెట్టిన వాళ్ళ కోసం ఎవరు మీరు ఆలోచించొద్దండి, వాళ్ళకి ఎన్కౌంటర్ ఇవ్వద్దు. ఎందుకంటే వాళ్ళని చూసి మనం జాలి పడాలి, ఎందుకంటే వాళ్ళ భాష రాదు, వాళ్ళకి ఏం మాట్లాడాలో తెలీదు. ఎందుకంటే ఇక్కడ చాలామంది ఏంటంటే సంఘ విద్రోహులుగా చూడొద్దు మీరు. సంఘం నాకేమీ చేయలేదు అనుకుంటూ సంఘానికి ఏమీ చేయలేని వ్యక్తులు నిస్సహాయతో నిస్పృహతో వాళ్ళు ఏంటంటే అలా మెంటలీ డిజార్డెడ్గా మారిపోతుంటారు. అయితే ఇక్కడ ఏంటంటే వాళ్ళు కొంతమందికి అమ్మ ఉండదు, కొంతమందికి నాన్న ఉండదు, కొంతమంది నాన్న ఉన్నా ఇంకొక అమ్మతో ఇంకొకరితో వెళ్ళిపోతారు, అమ్మ ఉన్నా ఇంకొకరితో వెళ్ళిపోద్ది. వాళ్ళ సంఘంలో ఏంటంటే వాళ్ళ భాష నేర్పిన వాళ్ళు లేరు, వాళ్ళ మదరు పక్కింటి వాళ్ళతో ఎలా మాట్లాడతారు, వాళ్ళ ఫాదర్ ఎదురింటి వాళ్ళతో ఎలా మాట్లాడతారు, వాళ్ళ ఇళ్ళల్లో ఎలా మాట్లాడుకుంటారు, ఆ భాష అక్కడ వస్తుంది. వాళ్ళని చూసి మనం జాలి పడాలి, వాళ్ళ వ్యక్తిత్వ వికాస క్లాసులో మనం జాయిన్ చేయాలి. లేదు అన్నట్లయితే వాళ్ళ భాష నేర్చుకోవాలి కోరుకోవాలి, లేదు అంటే వాళ్ళని విడిచిపెట్టేయాలి. శృతి మించినట్లయితే ఆ తర్వాత ఏం చేయాలో మనకు తెలుసు. కాబట్టి ఏంటంటే వాళ్ళ భాషని ఏంటంటే పాపం అండి, వాళ్ళు ఏంటంటే సంఘంలో ఏంటంటే వాళ్ళని జాలి పడదాం ప్లీజ్. ఎందుకంటే అభిమానం పెంచుకున్న వాళ్ళ భాష ఒకలాగా ఉంటుంది. ఇక సంఘానికి పనికి మాలిన వ్యక్తులు వాళ్ళు ఈ భాష మాట్లాడాలి, ఈ భాష మాట్లాడుకోకూడదు అని వాళ్ళకి అమ్మా నాన్నలు తెలియపరచరు. వాళ్ళ అమ్మా నాన్నలు కూడా అంతే పాపం, వాళ్ళు ఏమనొద్దు మీరు. ఇంకా నెక్స్ట్ సుమన్ శెట్టి గారు ఎలిమినేషన్ అవ్వకూడదని మాకు కూడా ఉందండి. ఇప్పుడు సుమన్ శెట్టి గారి ఎలిమినేషన్ అని మేము రాసినప్పుడు ఆ కింద వచ్చేసి చాలామంది బాధతో రాశారు. మీ అందరికీ హ్యాట్స్ ఆఫ్. మీరు సుమన్ శెట్టి అభిమానులందరికీ నేను చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. ఎందుకంటే మీ అభిమానం సుమన్ శెట్టి గారి పట్ల అలాగే ఉండాలి. కానీ ఇక్కడ ఏంటంటే గతసారి నేను రీతు ఎలిమినేషన్ అయ్యిందని రాశాను, రీతు ఎలిమినేషన్ అవ్వలేదు, శ్రీజ ఎలిమినేషన్ అయింది అని మీ బాధ కూడా వ్యక్తపరిచారు. వాస్తవం. ఎందుకంటే నేను జెన్యున్గా చెప్పాను, జెన్యున్గా రిజల్ట్ ఇచ్చాను, జెన్యున్గా రీతు ఎలిమినేషన్ అవ్వాలి, ఎవోక్లో ఉందని అక్కడే చూపించారు. మరి రీతు గారి ఏవి కూడా తయారైపోయింది, రెడీగా ఉంది. కానీ శ్రీజ గారు ఎందుకు ఆఖరి మినిట్లో ఎలిమినేషన్ అయ్యారు, శ్రీజ గారు ఏవి ఎందుకు తయారు చేసుకోలేకపోయారు అంటే ఆఖరిలో ఏం జరిగింది? మరి శ్రీజ గారు నిజంగా ఓడిపోయారా? ఇప్పుడు అక్కడ మనం ఈ వాళ్ళ బిహేవియర్ బట్టి ఎవరు ఎలిమినేషన్ అవుతున్నారు, ఓటింగ్ బట్టి ఎవరు వెళ్ళిపోతున్నారు అనేదే నేను చెప్తున్నాను. అంతేకాని అక్కడికి వెళ్ళి సీక్రెట్గా చూసి చెప్పట్లే కదా, నాకేమైనా సీక్రెట్గా వచ్చిట్లే కదా. నేను నా అనాలిసిస్ జెన్యున్. అక్కడ జెన్యున్ కాకుండా అన్ఫేర్ జరిగింది అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎమాన్యుయల్ ఉన్నారు, ఇమాన్యుయల్ గారు ఎలిమినేషన్ అయిపోయారు అని చెప్తాను.
చెప్తానా? చెప్పను. ఎందుకు? ఇమాన్యుయల్ గారు ఎలిమినేట్ అవ్వరు. కానీ ఈరోజు వారంలో ఆఖరి మినిట్లో ఇమాన్యుయల్ని ఎలిమినేట్ చేశారు అనుకోండి, దాన్ని మనం ఎలా ఊహిస్తాం? ఇమాన్యుయల్ గారిని ఎలిమినేట్ చేస్తారు అనుకుందాం కాసేపు, ఎలా ఊహిస్తాం మనం? ఊహించడం. అక్కడ అన్ఫేర్ జరిగింది, అన్ఫేర్ని మనం ఈ అన్ఫేర్ జరుగుద్ది ఇలా పంపించేస్తారు, అన్ఫేర్ని మనం ఊహించలేమండి, జెన్యూనిటీని మాత్రమే ఊహించగలం. కాబట్టి అంటే ఇమాన్యుయల్ గారు వెళ్ళిపోయారు అంటే అదే మనం చెప్పలేం. ఒకవేళ ఇమాన్యుయల్ గారు తప్పు చేస్తే ఆయన ఎలాగేంటంటే ఇప్పుడు సుమన్ శెట్టి గారి విషయంలో కూడా మనం సుమన్ శెట్టి గారు వెళ్ళిపోయారు అని చెప్తే వెళ్ళిపోతున్నారంటే సుమన్ శెట్టి గారు టార్గెట్ కాబడతారు. సుమన్ శెట్టి గారు శ్రీజ గారు ఆఖరిలో నిల్చున్నారు. డెమాన్ పవన్ అనే వ్యక్తి గత వారం ఓడిపోయినా సరే డెమాన్ పవన్ గెలిచాడు అనే విధంగా డెమాన్ పవన్కి సపోర్ట్ దొరికింది. అక్కడ శ్రీజ అనే అమ్మాయి గెలిచినా సరే సపోర్ట్ దొరకలేదు, ఎలిమినేట్ కాబడింది. రీతు అనే అమ్మాయి ఎలిమినేట్ అయిపోయిన వ్యక్తి కూడాను లోపల ఉంది, మరొక రెండు వారాలు ఇప్పుడు ఉంటుంది, ఇంకా చివరి వరకు ఉండిపోద్ది. మనం ఇచ్చే review జెన్యున్, జెన్యున్గా ఏం జరుగుతుంది, ఎవరు వెళ్ళిపోతున్నారు అనేదే మనం చెప్తున్నాం. అక్కడ ఆఖరి క్షణంలో అన్ఫేర్ని మనం ఊహించలేము, చెప్పం. ఇప్పుడు నేను చెప్పిన ఈ సుమన్ శెట్టి విషయం కూడాను ఇది నిజంగా అక్కడ వరకు చేరితే అయ్యో మళ్ళీ మేము అన్ఫేర్ ఆడితే మళ్ళీ బయటపడిపోతామన్న సిగ్గుతో సుమన్ శెట్టి గారిని ఎలిమినేట్ చేయరేమో అని మా యొక్క తాపత్రయం. అందుకనే చెప్తున్నాం, అర్థమైందండి. ఒకవేళ ఇమాన్యుయల్ గారి మీద కూడాను భవిష్యత్తులో అన్ఫేర్ వచ్చినట్లయితే ఇలాగే చెప్తాం, ఆ తర్వాత చెప్తాం, అంతేగాని ముందు మనం చెప్పలేం కదా. కానీ నా ఆవేదనని మీరు అర్థం చేసుకోండి. ఇక దివ్యలో దిగును మొదలైంది. ఏంటి అది మాకు నచ్చలే. దివ్య అనే అమ్మాయిపై ఇక్కడ ఏమైందంటే నేను పది మందిని ఏడిపించగలను వచ్చిన అమ్మాయి ఈరోజు ఏడ్చుకునేలా తయారు చేశారు. దివ్యాని టార్గెట్ చేశారు. వచ్చిన ఫైర్ స్టామ్ కూడా దివ్యపై ఎలా ఉందంటే మన్ అంటే దివ్య ఎవరితో కలవట్లేదని, యా ఒక్క భరణి గారితో కలుస్తుందని. నిజమే, దివ్య ఆడడానికి వచ్చింది, భరణి గారు వేవ్ లెంగ్త్ ఆమెకు సూట్ అయింది, భరణి గారే నా టార్గెట్ అనుకుంది, భరణి గారు పెద్ద ఆటగాడు, ఆయన నా టార్గెట్ అనుకుంది. అందుకని చెప్పేసి ఆయనతో శత్రుత్వం పెంచుకోలేదు, మిత్రత్వం పెంచుకుని ఆమె గెలవడానికి ఉంది. అక్కడ నా టార్గెట్ భరణి గారు చెప్పేసింది కదా, ఆయన మీద గెలవడానికే ఉంది కదా అల్టిమేట్గా. కానీ ప్రస్తుతం ఏంటంటే ఆమెను ఏంటంటే ఒక రకమైన టార్గెట్ చేశారు. మరి ఆమె కూడా నా టార్గెట్కి నిల్చోవాలి. మొదట రెండు మూడు రా రెండు వారాలు ఎలా ఆమె దృఢంగా ఉందో ఇప్పుడు కూడా అదే విధంగా ఎస్ your right, మీరే కరెక్ట్, మీరు అనేదే కరెక్ట్ అనే లెవెల్లో మన దివ్య ఉంటే చివరి దాకా వచ్చేస్తుందండి. ఈ దిగులతో ఎప్పుడైతే కెమెరా ముందు ఏడుస్తుందో, అందరి ముందు ఇలా ఉంటుందో, మరి తనూజలా ఎఫెక్షన్ ఎప్పుడు చూపిస్తుందో అది కరెక్ట్ కాదండి. మరి ఇది మాకు నచ్చలేదు. తర్వాత కొత్త కెప్టెన్ బరిలో ఎవరున్నారు, కొత్త కెప్టెన్ బరిలో ఎవరున్నారు అన్నట్లయితే ఇప్పుడు కెప్టెన్సీ టాస్క్ మొదలైందండి. భరణి గారు, దివ్య గారు, సంజన గారు, సుమన్ గారు, తనూజ గారు, వీళ్ళు ఐదుగురు ఒక టీం అయితే, తర్వాత గౌరవ్ గారు, గోల్కొండ సాయి శ్రీనివాసు, మరి ఐషా, మరి పిక్కిల్ పాప రమ్య మోక్ష, దువ్వాడ మాధురి గారు, ఈ ఐదుగురు ఒక టీం. వీళ్ళ మధ్య ఒక బాలీ వాలీబాల్ ఏదో కాన్సెప్ట్ జరిగింది. దాంట్లో ఏంటంటే ఒక్కొక్కరుగా ఇక్కడ భరణి గారు ఫస్ట్ ఓడిపోయారంట, దివ్య గారట, తర్వాత సంజన గారంట, తర్వాత సుమన్ గారు ఓడిపోతే తనూజ గారు మిగిలేరు. సో తనూజ గారికి కెప్టెన్సీ టాస్క్లో గెలిచి కెప్టెన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని మనకు ఒక సమాచారం ఉంది. సో ఈ వారం తనూజ అవ్వచ్చు. కానీ యువతలో ఒక పార్టీ ఉంది కదా, వైల్డ్ కార్డ్ ఎంట్రీ వాళ్ళు వచ్చారు కదా, ఫైవ్ స్ట్రమ్స్, వాళ్ళు కూడా చివరిగా దువ్వాడ మాధురి గారు గెలిచారు అనేది ఒకటి ఉంది. కాబట్టి ఏంటంటే ఈ వారం దువ్వాడ మాధురి గారు కెప్టెన్ అవుతారా, మరి తనూజ గారు అవుతారా అనేది క్లారిటీ మరి కొంతసేపులో మనకు వస్తుంది, మనం చూద్దాం. సరే, చూస్తూనే ఉండండి అప్డేట్స్ కోసం. మరిన్ని విషయాలతో మళ్ళీ మీ నేను మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. నేను మీ ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి పెమ్స్ టీవీని.